Tiruvuru YCP నేత స్వామిదాస్ ఇంటిని ముట్టడించారు టీడీపీ శ్రేణులు. 13వ వార్డు కౌన్సిలర్ ని అప్పజెప్పాలంటూ ఆందోళన చేశారు. 5 రోజుల క్రితం 13వ వార్డు కౌన్సిలర్ ని కారులో స్వామిదాస్ తీసుకువెళ్లారంటూ నిరసన తెలుపుతున్నారు. స్వామిదాస్ ఇంటి ముందు టీడీపీ వైసీపీ శ్రేణులు వాగ్వాదానికి దిగారు. భారీగా పోలీసులు చేరుకుని ఇరు పార్టీల నేతలకి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. తిరువూరులో మున్సిపల్ ఎన్నికపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే తిరువూరులో హైటెన్షన్ వాతావరణం నెలకొన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం తిరువూరులోని పరిస్థితి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి వసంత్ సిద్ధంగా ఉన్నారు. వసంత్, ప్రస్తుతం తిరువూరులో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, డీటెయిల్స్ ఏంటి?
తిరువూరు మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికకు సంబంధించి మొత్తం వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య తీవ్ర వాగ్వాదానికి వివాదానికి కారణమవుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ల బలం ఉన్నప్పటికీ కూడా, పూర్తిస్థాయి కోరం ఉన్నప్పటికీ కూడా ఎన్నిక జరగకుండా అడ్డుకుంటున్నారంటూ కూడా వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తోంది. ఇదే అంశంపైన రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కలిశారు. అలాగే ఏపీ హైకోర్టును సైతం వీరంతా కూడా ఆశ్రయించారు. మరోవైపు హైకోర్టు కూడా చాలా స్పష్టంగా డైరెక్షన్స్ ఇచ్చింది. అయితే కౌన్సిలర్లతో కలిసి ప్రస్తుతం తిరువూరు మున్సిపల్ కార్యాలయానికి వెళ్తున్నటువంటి క్రమంలో వారిని మొత్తాన్ని కూడా అనుమతి లేదంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను తిరువూరు సమీపంలో ఉన్నటువంటి బాడవ టోల్ ప్లాజా వద్ద పోలీసులు అడ్డుకున్నారు. మరోవైపు ఇటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఇటు తిరువూరులోకి అడుగు పెట్టనివ్వమంటూ కూడా స్పష్టం చేస్తున్నారు. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి దేవినేని అవినాష్తో పాటుగా ఎమ్మెల్సీ అరుణ్ కుమార్, అలాగే ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ నేతలు ఎక్కడెక్కడ హౌస్ అరెస్టులు చేస్తున్నారు. అయితే కోరం లేకుండా ఎన్నికలు అడ్డుకోవడం ఏంటంటూ వైసీపీ ప్రశ్నిస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ మాత్రం ఈ ఎన్నికకు సంబంధించి కొంతమంది తెలుగుదేశం కౌన్సిలర్లను నిర్బంధించారు. వారిని తీసుకొచ్చే వరకు ఎన్నిక జరగనివ్వమంటూ కూడా ఇటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం తీవ్ర ఉద్రిక్తతలు అయితే కొనసాగుతున్నాయి. తిరువూరు మున్సిపల్ చైర్పర్సన్ కి సంబంధించి ఎవరికి వారు పైచేయి సాధించేందుకు తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు.
Right, thank you Vasanth. Right, మొత్తంగా తిరువూరు మున్సిపల్ ఎన్నికపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా కౌన్సిలర్లకి భద్రత ఇవ్వడం లేదని వైసీపీ హౌస్ మోషన్ పిటిషన్ వేసింది. ఈసీ ఆదేశాల్ని పోలీసులు పట్టించుకోవడం లేదన్నారు వైసీపీ నేతలు. పోలీసుల తీరుపై ఏపీ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. డీసీపీ స్థాయి అధికారితో భద్రత కల్పించాలి అంటూ ఆదేశాలు జారీ చేసింది కోర్టు.
తిరువూరులో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. జిల్లా వ్యాప్తంగా వైసీపీ నేతల్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. తిరువూరు బయలుదేరిన మల్లాది విష్ణుని అడ్డుకుని కార్యాలయానికి తరలించారు పోలీసులు. దేవినేని అవినాష్, ఎమ్మెల్సీ అరుణ్ ని అడ్డుకునేందుకు బాడవ టోల్ గేట్ దగ్గర మోహరించారు టీడీపీ నేతలు. మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికకు వైసీపీ పట్టుబడుతోంది. ఎన్నిక జరపకుండా టీడీపీ అడ్డుకుంటుందని వైసీపీ నేతలు ఆరోపణ చేస్తున్నారు.